రెండు వేల పంతొమ్మిది నుంచి పార్టీ బలోపేతానికి శక్తివంచం లేకుండా కృషి చేశా టికెట్ ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడం బాధాకరమని టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జీ బత్ాల చెంగారాయుడు అన్నారు అన్నమయ్య జిల్లా రాజంపేటలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాకు అన్యాయం జరిగింది నాకు జరిగినట్టు గ్రామస్థాయి నాయకులకు జరగకుండా చంద్రబాబు నాయుడుకు అన్నీ తెలియజేస్తానని ఆయన వెల్లడించారు నేను ఏ పార్టీలోకి వెళ్ళలేదని మీడియా ద్వారా తెలిపారు మీకు తెలుసు నన్ను కుప్పంలో బస్సులో పిలిచి నువ్వే అభ్యర్థివి ఇరవై నాలుగు మార్చి రోజు పోయి నువ్వు పనిచేసుకో గెలుచుకుంట్రా అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం అసలు చెప్తాను మళ్ళీ రోజు వెళ్ళాను ఏమంటే ఒక చిన్న కారణం ముప్పై బేనిషా పనులు చూపించి మన అని చెప్పాడు మంగళవారం బుధవారం నాడు బేనిషా పనులు చూపిస్తాను అని చెప్పారు ముప్పై మారి పనులు బేనిష అనుసేదంలో కూడా చూపించడం జరిగింది అభ్యర్థి నువ్వే అన్నారు శుక్రవారం నాటికి అభ్యర్థి మారిపోయారు నేను మింజిమూరికి వెళ్ళాను ఆయన వస్తున్నారు శుక్రవారం ఆ రోజు హెలిపాడు హెలికాప్టర్ చెడిపోయిందని కూడా చెప్తే ఇక్కడంతా కార్యకర్తలు చేరారని రావట్లేదు ఆ రోజు నుంచి నా వంతు ధర్మంగా నేను పార్టీకి ప్రచారం చేసుకుంటున్నా వేరే పార్టీలో వచ్చి మన పార్టీలో ఎవరు పనిచేయాలి ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది తులసి వనం నుంచి గంజాయి వనం లేక ఆకులు వచ్చి రగిపోతున్నాయి మేము వద్దనటం లే సతవే వచ్చి మన ఆకులు ఏమన్నా తినేస్తా అనే చిన్న అనుమానం ఉంటున్నారు ఈ రాజకీయాలు కాబట్టి సహజమైన మీరు కూడా అనుకుంటారు నేను ఆ వాతావరణంలో రాజకీయాలు లేక రాలేమైనప్పటికీ కూడా రేపు పార్టీ కార్యాలయం నుంచి రమ్మని చెప్పేసి వచ్చింది నేను అన్ని మనసులు మాట్లాడాలని మిమ్మల్ని అందరినీ పిలవటం జరిగింది నాకు జరిగినటువంటి అన్యాయం గ్రామస్థాయి మండల స్థాయి నియోజకవర్గ స్థాయి కార్యకర్తలు జరగూద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా చెప్పుతామని చెప్పేసి ఎప్పటికైనా సరే మనసు మార్చుకొని నా సీట్ నాకు ఇచ్చి నన్ను అని చెప్పి అడిగేదానికి నేను వాటికి కలుస్తాను కొందరు అన్నట్టు ఆయన వైసీపీ లేకపోతాడు ఇండిపెండెంట్గా పోటీ చేస్తాడు కాంగ్రెస్ పార్టీ లేకపోతాడు అనే ప్రచారాలు మాట బాగా జరిగినాయి డబ్బులు సంచులు చేరిపోయినాయి కొంచెం కొరవండాది అని కొందరు ప్రచారం చేశారు ఏదో నేను ఒక ఆయన వచ్చి అగౌరవంగా మాట్లాడినా కూడా కొందరు మాట్లాడినారు ఆ వీడియో కూడా ఉండాలి అవసరం అయితే అవసరం అని నేను చూపిస్తాను ఎవరిని అగౌరంగా మాట్లాడాల్సిన అవసరం లేదు నేను రాజకీయాలు ఉన్నంత వరకు నీతివంతంగా ఉంటా తప్పు చేసిన వాళ్ళు మంగలిస్తా ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు నేను మీటింగ్లోనే ఆయనకి చెప్పాను నేను వీటి దృష్టిలో పెట్టుకొని సింపుల్గా ఒక మాట చెప్పాలంటే రేపు చంద్రబాబు నాయుడు గారిని కలిసి నా అభిప్రాయాన్ని నాకు జరిగినటువంటి నష్టాన్ని మన కార్యకర్తలకు జరిగినటువంటి నష్టాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను తిరిగి వచ్చి మళ్ళీ మిమ్మల్ని అందరితో కూర్చొని అందరి అభిప్రాయాలు తీసుకున్నాను ప్రతి మండలంలో వారి వారి అభిప్రాయాలు ఎక్కువ మంది నువ్వు ఇండిపెండెంట్గా పోటీ చేయమని చెప్పారు నేను పార్టీని విడనాడాలనేటువంటి ఆలోచన నాకు లేదు కాబట్టి నచ్చ చెప్పే ప్రయత్నం ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటారు కొందరు మేము ఈ పార్టీ నివ్వలేమంటున్నారు వాళ్ళకి నేనేమీ చెప్పలేకపోతున్నా ఈ ఈ పరిస్థితుల్లో రేపు మా నాయకుడు చంద్రబాబు నాయుడు కలిసి ఆయన మనసు మార్చి నాకు టికెట్ ఇప్పించాలని చెప్పేసి ఇవ్వలేని పరి అదే నేను మీతో మాట్లాడతాను నాడు ఇవ్వలేదు కొంచెం మీకే కదా మిగతా పని చేయాలా పార్టీలు మారణం కొందరు వైసీపీ లేకపోతారు కొందరు కాంగ్రెస్ లేకపోతారు కొందరు ఇండిపెండెంట్ పోతారు అనుకున్నారు కదా ఇవన్నీ పంచబద్దని ఆపర్తించి ఈరోజు దాకా చెప్పాను ఏ పార్టీలోకి వెళ్ళినా నేను ఇంకేమి వాళ్ళని అవసరమని అడుగుతాను నేను ఉండలేనంటే జరుగుతాను నాకు తలా కంటారు వాళ్ళు ఆడనప్పుడు పెళ్లి చేసుకుంటారు అని దాని అర్థం ఆడనా సుఖంగా ఉండే సుఖంగా లేనప్పుడు వాట్ ఈస్ రాంగ్ ఇక్కడ సుఖం తప్పలేదు వాళ్ళకి వాళ్ళకి సుఖం దక్కుతుందని వాళ్ళు అనుకుంటున్నారు నేను వాళ్ళ ఆటంకం చేయలేను కదా పంతొమ్మిదిలో ఓడిపోయినా నేను అనుచరుల మాటలు గౌరవిస్తానని మొదట్లో చూస్తాను అనుచరులు చెప్పే ప్రయత్నం చేస్తాను మేము మనం ఉంటాం అనలేము కదా పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్ ఆఖరి వరకు నాకు పనిచేసిన పరి కార్యకర్తలు నా బిడ్డ మాదిరి చూసుకుంటారు